శారీ షాప్ లో ఉన్నాను, ఇక్కడ పట్టు చీర చూసాను, చాలా బాగుంది, కొనుక్కోమంటారా?
No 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 problem. ఇంత చిన్నదానికి నన్ను అడగాల? కొంచెం కాస్ట్లీ అయినా కొనుక్కో, కానీ అక్కడ కట్టుకోకు.
ఆవిడెవరో తెలుసా? పెళ్లి కూతురు తల్లి, చాలా పవర్ఫుల్ లేడీ.
అవును, విజయలక్ష్మి గారంటే ఈవిడేనా? ఈవిడ గారు భర్త ఆత్మహత్య చేసుకున్నాడని విన్నాను, నిజమేనా?
ఆ ఈ మధ్య మగవాళ్ళ ఆత్మహత్యలు మరీ ఎక్కువైపోయినాయండి. అయినా ఇలాంటి దాన్ని చేసుకున్నవాడు చాక్ ఏం చేస్తాడులేండి. లక్కీ ఫెలో, నరకానికి వెళ్ళినా తట్టుకోగలడు.
పదండ్రా, డిన్నర్ చేద్దాం.
చలో, let's go.
Okay.
Aristocracy అన్నది పుట్టుకతో వస్తుంది, డబ్బుతో కాదు. డబ్బు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు, కానీ పుట్టుకతో వచ్చిన ఈ పొమ్మన్న పోవు. ఏమంటారా Sriram?
I don't agree. Self confidence and success అనేవి మీరు చెప్పే అరిస్టోక్రసీ కంటే గొప్పవని నా ఫీలింగ్.
ఇవన్నీ లేకుండా ఎవరైనా అరిస్టోక్రాట్ ఎలా అవుతారు? వీటన్నింటినీ మించి మీలో will power ఉంది, అందుకే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు.
అటు ఇటు రెండు వైపులా అన్ని కలిసి వచ్చాయి కాబట్టి ఈ సంబంధం కుదిరింది అనుకుంటే పోలా.
బాగా చెప్పావమ్మా, ఈ పెళ్లి కుదిర్చింది నేను. I feel proud.
Thank you రా.
Would you like some?
No thanks, నేను రోటీ తీసుకుంటాను.
ఓకే.
రోటీ?
నో thanks, నేను బిర్యానీ తీసుకుంటాను.
సైలెంట్ గా ఉన్నావేంటి? ఏదైనా మాట్లాడవే.
రే, బిర్యానీ తర్వాత మింగొచ్చులేరా, ముందు ఏదైనా మాట్లాడు. వెళ్ళు, వెళ్ళరా.
ఏదైనా
మాట్లాడు. ఓకే.
సందీప్, సందీప్, ఇక్కడేం చేస్తున్నారా? మన వాళ్ళందరూ అక్కడుంటే. Come on.
Just
come.
ఏ మిస్టర్, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏంటి నీ ఉద్దేశం? అలా గుడ్లప్పగించి చూస్తున్నాను, ఫాలో అవ్వకపోతే I'm so and so అని పరిచయం చేసుకోవచ్చుగా.
I am Shivaji from Eddu Mailaram.
I'm Parvathi from Tadepalligudem. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ?
Can we go on a date?
ఏంటి, మనం కలిసి రెండు నిమిషాలు కూడా కాలేదు, ఇంతలోనే డేటా?
అంటే రేపు?
రేపటి వరకు నువ్వు గుర్తుండవులే.
గుర్తుంటే ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
No chance.
At least నన్ను మర్చిపోయిన సంగతి ఫోన్ చేసి చెప్తే డేట్ క్యాన్సిల్ చేసుకుంటా.
ఓకే. క్రేజీ.
హలో, ఏంటండి?
నేనండి. డైమండ్ నెక్లెస్ ఒకటి చూసాను, నాకు చాలా నచ్చింది. ఒక్కటే పీస్ ఉంది, తీసుకోనా?
No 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 problem. డబ్బు గురించి ఏం ఆలోచించకు, తీసుకో, మెళ్ళ వేసుకో, ఉసుకో.
అసహ్యంగా మీసాలు తీసావేంట్రా?
అది మా ఆవిడ తీసేమందిరా, అందుకే తీసా.
ఐడియల్ హస్బెండ్, వాళ్ళ ఆవిడ చెప్తే గుండైనా గీయించుకుంటాడు, గుండైనా తీసేస్తాడు.
సారీ వే, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, వస్తాను.
ఓకే.
మీరేంటి నైన్ కల్లా వచ్చేస్తారుగా?
టెన్ కల్లా వచ్చేస్తా.
ఏంటి?
అదే నైన్ టెన్ కల్లా వచ్చేస్తా. నువ్వు కాదంటే టెన్ టు నైన్ కే వచ్చేస్తానే.
తొక్కలో జీవితం.
హలో,
సారీ హనీ, నిన్ను డిస్టర్బ్ చేస్తున్నానేమో.
No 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 problem. ఇంకేమైనా కావాలా?
Bench car dear.
అయ్యో చాలా చిన్నది,
కొత్త కలర్. ఇది మిస్ అయితే త్రీ మంత్స్ ఆగాలట.
ఓహో, ఏమి ఆగద్దంట, వెంటనే కొనేసుకోమంట. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఈ సెల్ ఎవరిదండి?
నాదేనండి. నో ప్రాబ్లం, మాట్లాడుకోండి.
ఇప్పటికే బిల్ చాలా పేలిపోయిందండి, ఇంకా మాట్లాడాను అనుకోండి నిండా మునిగిపోతారు.
పర్లేదు మాట్లాడుకోండి.
ఏం పర్లేదు, ఇంటికెళ్ళి చూసుకో, తర్వాత తెలుస్తుంది. ఓ సెల్ ఉందని పోజు కాదు.
మీరేనేంరా, నాకైతే పెళ్ళైతే గాని ఫస్ట్ నైట్ అవ్వలేదు తెలుసా?
సర్లే గాని ముందా టీ తాగండి రా, చల్లారిపోతుంది.
ఏంట్రా వీళ్ళు, ఆ రాకేష్ గాడేమో వారానికి ఇరవై సార్లు అంటాడు, నా సత్తిగాడేమో వారానికి ముప్పై సార్లు అంటాడు, నేనేమో వారానికి ఐదు సార్లేరా. నాలో ఏమో ఫాల్ట్ ఉందంటావా?
పెద్ద ప్రాబ్లమే.
అయితే డాక్టర్ సమరం దగ్గరికి వెళ్ళమంటావా?
అయ్యో అదేం అవసరం లేదులే, కానీ వీళ్ళ కోతలు కోయటం నీ వల్ల కాదు, అది నీ ప్రాబ్లం.
అది సరే గానీ నీ శోభనం సంగతి ఏంట్రా? అద్దరు కూడా ఉంటాడు లేరా.
నిజంగానే అదిరిపోయిందిరా బాబు, ఇలాంటి శోభనం ఎవరికి జరుగుండదు.
తొందర చెప్పురా బాబు, నీ ఫస్ట్ నైట్ హైలైట్స్ గురించే వెయిటింగ్.
నథింగ్, నా ఫస్ట్ నైట్ లైట్స్ ఆఫ్ అవ్వలేదు.
అదేంట్రా, ఏదో ఒకటి కింద మీద పడి చేసేయాలి కానీ వెరీ డిసప్పాయింటింగ్.
మన దేశంలో నైన్టీ పర్సెంట్ కాపురాలు రేపుతోనే మొదలవుతాయన్నారు రావు రచయిత.
నన్ను అదే చేయమంటావా?
నీ వైఫే కదరా.
Shut up.
ఒరే, అసలు ఫస్ట్ నైట్ లో అమ్మాయిలే ఫస్ట్ స్టెప్ ఎప్పుడు తీసుకుంటారా?
అబ్బాయిలకి ఇది వచ్చినప్పుడు.
టూ మచ్ చేస్తున్నారు నువ్వు.
Yeah, okay bye.
ఏంటమ్మా రోజు గంటల కొద్ది మాట్లాడేదానివి, ఇవాళ అరగంటలోనే పెట్టేశా phone?
Wrong number dad.
Wrong నెంబరే అరగంట మాట్లాడేవంటే it's okay okay.
Hi,
నేను విన్నది నిజమేనా?
అవును నిజమే, హాయ్ అన్నాను.
అది కాదు.
స్ట్రేంజ్, అదే హాయ్.
నో, నేను నిన్న నైట్ గురించి మాట్లాడుతున్నాను.
నిన్న నైట్ నేను మిమ్మల్ని కలవలేదు.
నువ్వు మా వాడిని డిసప్పాయింట్ చేసావంట.
What? Come again?
నిన్న నైట్ నువ్వు మా వాడిని డిసప్పాయింట్ చేసావా లేదా?
సందీప్ నీతో చెప్పాడా?
నో.
మరి నువ్వు చూసావా? What you peeping Tom? ఇతరుల బెడ్రూమ్ లో తొంగి చూడటం బ్యాడ్ హ్యాబిట్, మార్చుకో.
ఏమైనా మేడం, మన అమ్మాయి చాలా అదృష్టవంతురాలండి. దురదృష్టం అంటే ఏమిటో తెలియని కుటుంబానికి కోళ్ళయిందండి. ఇన్ఫోటెక్ ఫైల్స్, ల్యాబొరేటరీ ఫైల్స్ అన్నీ రెడీ మేడం.
అన్ని టెన్ ఓ క్లాక్ కల్లా జీఎం టేబుల్ మీద ఉండాలి.
Yes madam.
అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాలండి, ఫైల్స్ కాదు ఫైల్స్.
అదే madam, files files.
Okay okay, అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేశారా?
పర్ఫెక్ట్గా చెక్ చేశాను మేడం.
పర్ఫెక్ట్ కాదండి, పర్ఫెక్ట్.
పర్ఫెక్టే madam, no problem.
Oh no problem. సరే సరే, మీరు వెళ్ళండి.
అలాగే మేడం.
ఎక్స్క్యూజ్ మీ, ఇందాక మీరు అన్నట్టు అదృష్టవంతురాలు నా కూతురు కాదు, మా రాధి కోడలుగా దొరకటం వాళ్ళు చేసుకున్న జన్మ జన్మల అదృష్టం. రాధిక, ఈ పీస్ చూడమా ఎంత బాగుందో. ఏంటి బేబీ డల్లుగా ఉన్నావు?
బెడ్రూమ్ లో జరిగిన విషయాలు కూడా సందీప్ వాళ్ళ అక్కతో చెప్పేశాడు. ఆవిడొచ్చి నాతో డిస్కషన్ ఏంటి? Disgusting people.
Okay, control yourself. అయినా సందీప్ ఎంత స్టూపిడ్ అనుకోలేదు. ఓకే, అతన్ని కూడా నీ కంట్రోల్లో ఉండేటట్టు చూడు. ఓకే?
ఒళ్ళంతా కొవ్వు.
దాందే ఉందే, మళ్ళీ డైటింగ్ చెయ్యి, తగ్గిపోతుంది.
అబ్బా, నేను చెప్పేది ఆ రాధిక గురించి.
దానికే స్లిమ్గానే ఉందిగా.
అబ్బా, ఆ కొవ్వు కాదు, పొగరు.
ఏమైంది?
అది మన వాణ్ణి ఏం చేయనివ్వలేదంట.
ఎవరు ఏం చేస్తే ఏంటో ఇప్పుడు?
నిన్న ఫస్ట్ నైట్లో అసలేం జరగలేదు తెలుసా? డాడీ శ్రీరామ్ అంకుల్ కలిసి తెచ్చారు గొప్ప సంబంధం.
లైఫ్ అండ్ బిజినెస్ లో ఎప్పుడూ గొప్పగానే ఉండాలి. సందీప్ ఎక్కడా?
ఎందుకు నాన్న?
వాళ్ళ అత్త కొత్త ఇల్లు గిఫ్ట్గా ఇచ్చింది.
ఓ, నాకు తెలుసు.
నీకెప్పుడు తెలుసే? నాకు చెప్పనే లేదే.
ఆగమ్మా, కొత్తింటి సాకుతో సందీప్ని మన నుంచి దూరం చేయడానికే ఆ విజయ మహాలక్ష్మి వేసిన మహాప్లాన్ ఇది.
ఎక్కడో అక్కడ వాణ్ణైనా సంతోషంగా ఉండనివ్వు.
మా
బాగుంది కదా? ఏంటి ఎందుకు నవ్వుతున్నావు? దీపు ప్లీజ్.
ఏంటిది?
మన బెడ్రూమ్.
బెడ్రూమా? ఇందిరాగాంధీ, ఝాన్సీ లక్ష్మి, వీళ్ళకి మన బెడ్రూమ్లో ఏం పని? మహిళా సంఘం ఆఫీస్లా చాలా బాగుంది. ఇంతకీ ఎవరి సెలెక్షన్ ఇది?
మా మమ్మీది.
Margaret Thatcher, Sarojini Devi.
Wow, ఎంత బాగుందో.
అవును, బెడ్రూమ్లో ఎంతమంది ఆడియన్స్ అవసరమా?
వీళ్ళందరూ మా మమ్మీకి ఇన్స్పిరేషన్. ఇది మా మమ్మీ టేస్ట్.
చూస్తే తెలుస్తుందిగా.
నా కోసం నిన్ను సెలెక్ట్ చేసింది కూడా మా మమ్మీనే.
Yeah, excellent taste. నేనంటూ ఒకడున్నాను కాబట్టి నీకు ఆ ఛాన్స్ దొరికింది.
అప్పో, అది నువ్వు చేయాల్సింది. అంత అర్థమైంది కదా?
అర్థమైంది.
Who is this?
Appalakonda.
తెలుస్తూనే ఉంది. వీడికి ఇక్కడ ఏం పని?
అప్పు మా సర్వెంట్. మా దీపు బాగోగులు చూసుకుంటాడని.
No problem, I'll pick you up after work.
కూర్చోండి కూర్చోండి.
Yeah, I'll take that.
అదివ్వు.
అది మంది కదమ్మగారు, ఇది మీకోసం నేను వండాను, అవి బాబుగారి కోసం వండాడు.
మా ఇద్దరికి వేరువేరుగా ఎవరు వండమన్నారు? మీ కల్పనకు చెప్పిందా? అవన్నీ నాకు నచ్చవు. ఇక్కడి నుంచి మా ఇద్దరికి కలిపే వంట చేయండి, వింటున్నారా?
రాధి, నీకు వంట వచ్చుంటే వీళ్ళ బాధ తగ్గేది కదా. అట్లీస్ట్ మీ మమ్మీకైనా వంట వచ్చా?
దీపు, మరోసారి మా మమ్మీ గురించి ఇలాంటి కమెంట్స్ చేయొద్దు ప్లీజ్.
Perfume smells good. కానీ ఈ పర్ఫ్యూమ్ స్మెల్ కన్నా నీ బాడీ స్మెల్ చాలా మత్తుగా ఉంటుంది.
Don't look at me like that. Light ఎందుకు ఆఫ్ చేసావు?
అది చూడొద్దన్నావు కదా, అందుకే.
బ్రింజాల్.
What?
Sorry, వంకాయ్.
ఓకే ఓకే, బ్రింజాలను పర్వాలేదు, but just in private, okay?
Brinjal. Mm. Mm.
Hmm. Hmm.